మీ అందరికి వందనాలు. నా కుడికాలు లేవలేకుండా బాగా మొత్తుగా ఉండి తిమ్మురు వచ్చి అడుగుగాడ వేయలేకపోతున్నాను.
ఇప్పుడు
కుడికాలు పాదం కాడ వేయలేకపోతున్నాను.
లేచినావు కదమ్మా, నేను ప్రార్థన చేశాను, తగ్గిపోయింది నొప్పి
అంతులేక వేసాను. ఇప్పుడు వరకు తగ్గిపోయింది. మీ అందరికి వెంటనే తగ్గిపోయింది.
వెంటనే. ఎవరు బాగు చేశారు నిన్ను?
ఏసయ్య బాగు చేసింది హాస్పిటల్.
గట్టిగా
అన్నగారికి అక్కగారికి నాకు వందనాలు.
వందనాలమ్మా.
నాకు 3 రోజుల నుంచి తలకాయ అసలు నొప్పి పడుతుంది, పగలగొట్టుకో బుద్ధి అవుతుంది అసలు. ఆయన ఏం తిట్టి నొప్పుతుందని హాస్పిటల్కి కానీ పోలే పోకుండా నేను మధ్యాహ్నం అనుకున్నాను, మంగళవారం ప్రార్థనకి 3 వారాలు పోయి నాకు సాక్ష్యం చెబితే నాకు బాగుంటుందేమో అనుకున్నా. ఇక్కడికి వచ్చినా కూడా తలకాయ నొప్పి అస్సలు బరి నొత్తనే ఉంది. అన్న లేచి ప్రార్థన చేసుకోమని ఏసురత్నం వేసుకున్నాక నాకు తగ్గింది, స్వస్థ తగ్గిపోయింది.
ఇప్పుడే తగ్గిపోయిందమ్మా. ఎవరు బాగు చేశారు?
ఏసయ్యా.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. మా మనవరాలికి జ్వరం బాలింత సూదులు వేసినా తగ్గలేదు, తలనొప్పి, గడ్లు గుంజుకొస్తున్నాయి, గుడ్లు ఒళ్ళంత నొప్పులని తగ్గింది. ప్రార్థన చేస్తాం.
ఇప్పుడు తగ్గిపోయిందా? ఎవరు బాగు చేశారు?
మనవరాలు ఏసయ్య ఏసయ్య ఏసయ్య.
ఎవరు బాగు చేశారు?
పాస్టర్ గారికి వందనాలు. మాది ఆటపాలెం దగ్గర గ్రామం చినగంజాము. పోయిన సంవత్సరము 3 సార్లు వచ్చాను. మా నాన్న నేను ప్రార్థనకు వచ్చాను. నాకు సైతాన్ని పట్టుకొని, మగోడు సైతాన్ని పట్టుకొని నన్ను అల్లాడి పెట్టుకు తిన్నాడు. కాళ్ళు చేతులు కరెంటు లాగినట్లు లాగుతూ ఉండయి, కండ్లు పట్టిపోతూ ఉండయి. నేను మళ్ళీ పోయిన సంవత్సరం వచ్చి నోరు బాగాలేకపోతే నోరు తగ్గిపోయింది. మళ్ళీ ఆన్లైన్ ప్రార్థనకు వచ్చాను. ఈ కండ్లు పట్టడం తగ్గిపోయింది. దేవుడి దయవల్ల దేవుడు చాలా స్వస్థపరిచాడు.
ఇప్పుడు తగ్గిపోయిందా? ఇప్పుడు తగ్గిపోయిందా?
తగ్గిపోయినా దేవుడు నన్ను స్వస్థపరిచి నా కుటుంబాన్ని దేవుడు ఆచరించును గాక.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి మహిమ పరుద్దాం. హల్లెలూయా.
దేవుని స్తోత్రం. మీ అందరికి వందనాలు. మరి నా సాక్ష్యం ఏంటంటే, నాకు వారం 10 రోజులు అవుతుంది జ్వరం తగులుతా.
అది కొంచెం సౌండ్ పెట్టు.
వారం 10 రోజులు అవుతుంటే డాక్టర్ కాడికి వెళ్తే రక్త పరీక్ష చేసారు. రక్త పరీక్ష చేసి రక్తంలో ఇన్ఫెక్షన్ వచ్చినదన్నారు.
రక్తంలో ఇన్ఫెక్షనా?
రక్తంలో ఇన్ఫెక్షన్ వచ్చినదని, రక్తం లేదని కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళారు మా అక్కాయలు. తీసుకెళ్తే 2 రోజులు చలాలు పెట్టారు సార్. అయినా నాకు నీరసం తగ్గల. నిన్నటిదాకా నేను నీరసంగానే ఉన్నా. దేవుని చిత్తం ఏమై ఉన్నది అనుకోని రీతిలో నిన్న ఉదయం నుంచి కొంచెం హుషారుగా ఉంది. ఊరు వెళ్ళాలని, మాదేమో స్వగ్రామం పుల్లల చెరువు, మేము ఉండేది చీమకుర్తిలో. చీమకుర్తి వెళ్ళాలని నిన్న బయలుదేరి రాత్రి వచ్చి వినకొండలో మా కుమార్తె కాడుండి ఈరోజు ఇక్కడ చర్చి ఉన్నది, చర్చి చూసుకొని వెళ్దాం అక్క అనుకున్నాను. అనుకోని రీతిలో వచ్చి దేవుడు మాకు చిన్న సాక్ష్యాన్ని పంచాలని, సాక్ష్యం చెప్పుకోవాలని.
ఇప్పుడు ఎట్లుంది నీకు?
ఇప్పుడు బాగుంది, తగ్గింది, తగ్గిపోయింది.
ఇప్పుడే తగ్గిపోయిందా? ఎవరు తగ్గించారు నీకు? ఎవరు తగ్గించారు? ఎవరు బాగు చేశారు?
ఏసయ్య బాగా చేసింది. తండ్రి దయ వల్ల నా నీరసం తగ్గింది, శక్తినిచ్చిండు. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించను గాక.
దేవుని తండ్రి, నాకు వచ్చేటప్పుడు నా తలనొప్పిగా ఉంది. ఈ మందిరంలోకి వచ్చిన తర్వాత ప్రార్థన చేసుకున్న తర్వాత నా తలనొప్పి తగ్గిపోయింది.
ఇప్పుడు తగ్గిపోయిందా?
దేవుని దేవుని కాక యేసయ్య దేవుని.
ఎవరు తగ్గించారు?
నాకు పిడుసులు ఉన్నాయి, నాకు తగ్గలేదు. నాకు వచ్చి ప్రార్థనకు వచ్చిన కడుపుల నొప్పి కానీ నాకు తగ్గిందండి.
అమ్మా ఏంటి? కడుపు నొప్పితో వచ్చావు,
కడుపుల నొప్పి ఉంది, పిడుస్తుంది నాకు, ఇంట్లో పడిపోయేదాన్ని,
ఇప్పుడు ఎట్లుంది మరి నీకు?
తగ్గిపోయింది, తగ్గిపోయింది, ఇప్పుడే తగ్గిపోయింది.
కడుపు నొప్పి తగ్గిపోయిందా? ఇప్పుడే తగ్గిపోయిందా? ఎవరు బాగు చేశారు?
యేసయ్య తగ్గించాడు నాకు. ప్రార్థనలోనే ఉంటాను. మరి ఎప్పుడు ప్రార్థనలోనే బాప్టిజం కానీ నేనే తీసుకున్న దేవుడిది.
ఓకే అమ్మా, దేవుడు నిన్ను దీవించును కాక. God bless you.
Pastor అక్కకు పాస్టర్ అన్నకు నా వందనాలు. నేను వారం రోజుల నుంచి గుండెల నొప్పితో బాధపడుతున్నాను. ఇప్పుడు ఈ మందిరానికి వచ్చేటప్పుడు బస్సులో కూడా నొప్పితోనే వచ్చినాను.
దగ్గర పెట్టు మైక్.
బస్సులో కూడా గుండెలలో భారంగానే ఉంది. ఏసయ్య ఏసయ్య అనుకుంటూ వచ్చినాను. మందిరంలోకి వచ్చినాక ఇప్పుడు ఆరాధన చేసేటప్పుడు కూడా నాకు గుండెలలో బరువుగానే ఉంది. ఇట మీరు లేచి నిలబడండి అమ్మని అన్న చెప్పంగానే నేను లేచి నిలబడినా. ప్లేయర్ ఆయిల్ పూసుకొని ప్రార్థన చేసుకోగానే గుండెల నొప్పి తగ్గిపోయింది.
తగ్గిపోయింది ఇప్పుడే, వెంటనే.
ఇప్పుడే తగ్గిపోయింది, వెంటనే తగ్గిపోయింది.
ఎవరు బాగు చేశారు?
ఏసయ్య.
అమ్మాయికి పెళ్లి ఖాతాలకు వచ్చాను నేను. అమ్మాయిని తీసుకొని అమ్మాయి నేను అనుకున్న ప్రార్థన చేసుకున్నాను. అమ్మాయికి వివాహం అయ్యి చక్కని కుమారుని ఇచ్చిన సాక్ష్యం అనుకున్నా. వరాలంటి కుమారుని ఇచ్చాడు దేవుడు. ఇది నాకు సాక్ష్యం. బియ్యం బస్తా అనుకున్నా, బియ్యం బస్తా తేలేకపోయి దానికి డబ్బులు వేస్తుంది.
బిడ్డనిచ్చాడు దేవుడు. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
నాకు మెడల నొప్పులు, ఈ కాళ్ళు ఒళ్ళు అంత నొప్పులుగా ఉన్నది, తగ్గింది. మీ అందరికి వందనాలు.
ఇప్పుడే తగ్గిపోయిందా?
తగ్గిపోయింది ఇప్పుడే.
ఇప్పుడే. ఎవరు బాగు చేశారు?
ఏసయ్యా.